అందరికీ నమస్కారం అండి. Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రాత్రికైతే భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయండి. అయితే మనకు ఎట్టకేలకు తీరాన్ని దాటిన వాయుగుండం అయితే మనకు వాయుగుండంగా అయితే మారి సో తీరాన్ని అయితే దాటింది. సో భారీ వర్షాలు కూడా అయితే పడతాయండి. అయితే మనకు ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉండబోతున్నాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ వాయుగుండము ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఒడిశా, కళింగపట్నం సమీపంలో అయితే మనకైతే ఈ తీరాన్ని అయితే దాటిందండి. అయితే మనకు దీంతో శ్రీకాకుళము, విజయనగరము కానివచ్చు, అలాగే మనకు ఇక్కడ మన్యము, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే కాకినాడ జిల్లా, నంద్యాల జిల్లా, ఏర్ ఏలూరు, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కర్నూలు, అలాగే నంద్యాల జిల్లాల్లో భారీ వర్షాలు అనేది మనకు ఈ రోజు రాత్రి అయితే కురుస్తాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే లోతట్టు తీర ప్రాంతాల ప్రజలు అపరంగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అయితే మనకు ప్రభుత్వం అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మనకు లోతట్టు ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. సో ఈ వర్షాల కారణంగా వాళ్ళు ఇళ్లలో నీళ్లు రావడము, సో ఇల్లు కూలిపోవడము ఇలాంటి అయితే జరుగుతున్నాయి. సో ఈ ప్రమాదాల్లో చాలామంది ఇళ్లలోనే ఉండి సో కూలిపోవడంతో ఏంటంటే వాళ్ళు ప్రాణాలు విడుస్తున్నారు. సో ఇలా కాకుండా సో ప్రభుత్వం అయితే అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అధికారులు ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నారో అలాంటి వాళ్ళను సురక్షిత కేంద్రాలకైతే, శిబిరాలకైతే తరలిస్తూ ఉన్నారు. అయితే మనకు విశాఖపట్నంలో కూడా అయితే ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. అలాగే మనకి ఏంటంటే విజయవాడలో కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది. ఈ రోజు రాత్రి భారీగా అయితే మనకు నాన్ స్టాప్గా వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే మనకు ఈ రోజు రాత్రి గడిస్తే కనుక మళ్ళీ మనకు నెక్స్ట్ మనకు సోమవారం రోజు అయితే మనకు ఇంత ఎఫెక్ట్ అయితే ఉండదని చెప్పేసి కూడా అయితే మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వాయుగుండంగా మారింది. సో ఈ రోజు రాత్రి మాత్రం ఈ జిల్లాల్లో మాత్రము ఎట్టకేలకు వర్షాలు అయితే ఉంటాయి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండండి, తీవ్రంగా వర్షాలు అయితే ఉంటాయి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆ వాతావరణానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.